నమస్తే వెల్కమ్ టు భారత్ టుడే తెలుగు న్యూస్ మల్కాజ్గిరి రాష్ట్రంలో తరచూ జరుగుతున్న విద్యుత్ ప్రమాదాల నివారణకు విద్యుత్ శాఖ ప్రత్యేక చర్యలు ప్రారంభించింది మల్కాజ్ నూట ముప్పై ఏడు డివిజన్ పరిధిలో ఎలక్ట్రిక్ స్తంభాలకు వేలాడుతున్న కేబుల్స్ వాడిని వైర్లు తొలగింపు పనుల ఉదయం నుంచి ఏపూర్యంలో కొనసాగుతున్నాయి ఈ సందర్భంగా అధికారులు సిబ్బంది పరిసర ప్రాంతాలను సందర్శించి ప్రమాదకరంగా వేలాడుతున్న కేబుల్స్ ను తొలగిస్తున్నారు ముందస్తు చర్యల ద్వారా పండుగల సమయంలో ఎలాంటి ప్రమాదాలు జరగకుండా జాగ్రత్తలు తీసుకోవడం పట్ల వారు సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు कोई प्रतिक्रिया बने ना कोई चल तो मतलब आकाराल होते हैं कहते हैं ये देव द्वारा आके चाटा जाता है हम डिस्कशन करता हूं शादी है येननटे इधर कोइना सरन सातुतंगा वो वाला काते ये विशेष देवी अपना फोन ले उसको लात कोला मा फोन लावतो येनो सुने आते अभी नींबू तोलतेस कोना हां जनरल का जनरल का फोन वर जनरल का जनरल ये भी कट जनरल का ఎవరున్నా సరే జాగ్రత్తగా దూరంగా మా కరెంట్ పోదు ఆడుకొని మా కరెంట్ మీద వేసుకుంటా దాని ద్వారా ప్రజలకు ఇబ్బంది పెద్ద చూస్తున్నా ఉందో ఏం కావాలా కావాలా ఈ కూడా

కేబుల్స్ నెట్ కేబుల్స్ అన్నీ కట్ చేస్తున్నాము ఎందుకంటే ప్రజలకు అవి హానికరంగా ఉంటున్నాయి ఎప్పుడు ఏ లైన్ ప్రాబ్లం వచ్చినా వీటి వల్ల వస్తుంది కాబట్టి వీటిని కట్ చేసేస్తున్నాము మేము ఫర్దర్గా కూడా ఇంకా ఇవి మళ్ళీ వేసుకోకుండా మేము నోటీసెస్ కూడా ఇష్యూ చేస్తాము మళ్ళీ వేసుకుంటే కనుక యాక్షన్ చేస్తాం షెట్ చేస్తాము కేబుల్ తొలగించే స్పెషల్ డ్రైవ్ ఇప్పుడే ఉంటుందా భవిష్యత్తులో కొనసాగుతుందా నిర్లక్ష్యంగా వ్యవహరించి అదే విధంగా కేబుల్ వారి పట్ల మీ చర్యలు ఎలా ఉండబోతున్నాయి యాక్షన్ ఎందుకంటే ఆ ఫైన ఏదో అయితే మా వరకే పరిమితం అవుతుందా చర్యలు తీసుకునేది కూడా ఏమైనా ఉంటుందా చర్యలు కూడా వరకే ఇంకేం సార్ కంటిన్యూ మాట మీరు చెప్పినా కూడా వినకుండా అదే పనిగా కేబుల్ కట్టే వాళ్ళకి మీరేమైనా చెప్తారు అదే కడితే చర్యలు చాలా ఉంటాయి గట్టిగా ఉంటాయి గట్టిగానే ఉంటాయి ఎందుకంటే ప్రాణ నష్టం అనేది చాలా ఎవరైనా కావచ్చు అది ప్రాణ నష్టం జరగకూడదు